హలో అండి, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఇంతమంది జనాల్ని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో ఇక్కడ ఎప్పుడు ఇలాగే ఉంటారండి. ఇక్కడ జనాలు ఉండడానికి స్పెషల్గా ఏమీ ఉండాల్సిన అవసరం లేదనమాట. సో నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ అండి, బోడుప్పల్ హైదరాబాద్లో పెంటారెడ్డి కాలనీలో ఉంది. ఆల్రెడీ మన వీడియోస్లో చూసుంటారు కదా. సో ఈరోజు ఫ్రైడే కదండి. సో శుక్రవారం సందర్భంగా మనకి ఏదన్నా స్పెషల్ డేస్ ఒక జాతర జరుగుతుంది చూడండి, అలా ఉందండి. శుక్రవారానికి కూడా ప్రతి శుక్రవారం ఆదివారం ఇంకా ఎక్కువ ఉంటారనమాట. డైలీ ఇలాగే ఉంటారు జనాలు. శుక్రవారం ఆదివారం ఇలాంటప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటారనమాట. ఎక్కడ టెంపుల్ ఉంది, జనాలు ఎక్కడి వరకు ఉన్నారు, ఈ సీజన్ ఏంటి, అసలుకి సమ్మర్ కదా, ఎండలు ఎలా మనం ఇంట్లో ఏసీ వేసుకొని ఫ్యాన్ వేసుకొని ఉండలేకపోతున్నాం, అంతగానో ఎక్కువ ఉన్నాయి ఎండలు. అలాంటిది అమ్మవారి దర్శనం కోసం చెప్పులు లేకుండా ఎర్రటెండలో రోడ్డు మీద కాళ్ళు కాలుతూ చూసారా అండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, ముసలివాళ్ళు, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. సో మీకు దీన్ని బట్టే అర్థమై ఉండాలి అమ్మవారు ఎంత మహిమగల తల్లి. నిమిషాంబిక అమ్మవారు నిమిషంలో కోరిక తీరుస్తున్నారు. సో అందుకనే జనాలు అంత ఎండని కూడా లెక్క చేయకుండా బారులు తీరున్నారండి. సో నేను మళ్ళీ ఎందుకు మీకు ఈ వీడియో పెడుతున్నానంటే, ఇదివరకు కూడా పెట్టాను 2 టైమ్స్ నేను. ఇప్పటి వరకైనా ఇంకా ఎవరైనా వెళ్ళలేదు అంటే వెళ్ళండి ఖచ్చితంగా. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు అయితే నిమిషంలో కోరిక కోరుకొని ధ్వజస్తంభం దగ్గర నిలబడి 16 ప్రదక్షిణలు చేసి రండి. ఖచ్చితంగా మీ కోరిక 21 రోజుల్లో తీరుతుందండి. 1 మంత్ లోపే తీరుతుంది న్యాయబద్ధమైన కోరిక అయితే. చూశారు కదా, అక్కడ ధ్వజస్తంభం ఉంది. ఆ ధ్వజస్తంభం దగ్గర నిలబడి అమ్మవారికి ఎదురుగా కోరిక కోరుకోవాలండి, ఖచ్చితంగా తీరుతుంది. ఆ తర్వాత వెళ్ళి మనం మొక్కు అనేది తీర్చుకోవచ్చు అమ్మవారికి. సో ఇప్పటి వరకు ఎవరైనా వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళండి. చాలా మహిమగల అమ్మవారు నిమిషాంబిక అమ్మవారు. ఖచ్చితంగా మీకు ఎలాంటి బాధలు ఉన్నా, ఎలాంటి తీరని కోరికలు ఉన్నా ఖచ్చితంగా తీరుతుందండి. సో ఫ్రైడే అన్నదానం కూడా జరుగుతుంది ఇక్కడ. చూసారు కదా టెంపుల్ లోపల. ఇక్కడ బయట ఏంటంటే ప్రతి శుక్రవారం అనేది మనకి అన్నదానం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ భోజనాలు కూడా పెడతారు ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళిన వాళ్ళకి. సో అదనమాట అండి ఈరోజు వీడియో. ఒకసారి మీకు చెప్తామని, దానికి నిదర్శనం నేను కూడా ఉన్నాను కదా. ఆల్రెడీ మన వీడియో అది చాలామంది చూసి చాలామంది ఆదరించారు, చాలామంది అడిగారు కూడా కామెంట్స్లో. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చానండి, ఏ టైంలో ప్రదక్షిణ చేస్తారు, ఏంటి, ఎలా అనేది. నా కోరిక తీరిన తర్వాత నేను వెళ్ళి అమ్మవారికి సారీ కూడా పెట్టొచ్చాను. సో ఇంతవరకు ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. చూసారు కదా, వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.